Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, previous వీడియోలో హనుమాన్ జంక్షన్ నుంచి srisailam ఎలా వచ్చాం తెలియజేశాను. ఈ వీడియోలో దర్శనం ఎలా జరిగింది, అలాగే మేము accommodation ఎక్కడ తీసుకున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి ఇలా బళ్ళ మీద ఉన్న టిఫిన్స్ అయితే టేస్ట్ చేసాం అనమాట. అట్లు బాగున్నాయి, ఎవరన్నా వెళ్తే కనుక ఇక్కడ అట్లు ట్రై చేయండి, బాగున్నాయి. ఇడ్లీ యావరేజ్ ఉంది. అలాగే accommodation వచ్చేసరికి నందీశ్వర డార్మేటరీ అని కళ్యాణ కట్టకి పక్కనే ఉందన్నమాట. బడ్జెట్ లో అయిపోతుంది మీకు. మామూలుగా చాప గానీ బెడ్ గానీ నేల మీద వేసుకునే పొలం అయితే 50 రూపాయలు అలా తీసుకుంటారు. అడ్వాన్స్ 50 రూపాయలు, మొత్తం 100 రూపాయలు ఇస్తే మీకు 24 అవర్స్ అయితే లాకర్ తో సహా ప్రొవైడ్ చేస్తారు. బెడ్ కావాలనుకుంటే ఈచ్ వన్ కి 100 రూపీస్ అయితే పడుతుంది. అలాగే 100 రూపీస్ అడ్వాన్స్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం 200 పే చేస్తే ఒక లాకర్ ఒక బెడ్ అయితే ఇస్తారు. బెడ్ తో పాటు మనకి దుప్పటి ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎంత పెద్ద ప్లేస్ చూడొచ్చు, ఎలాంటి సీజన్ లో వెళ్ళినా సరే ఖచ్చితంగా ఉంటుంది. బడ్జెట్ లో వచ్చాయి. మీకు రూమ్స్ కావాలంటే రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. చాలా సత్రాలు అయితే ఉన్నాయి ఇక్కడ, వాళ్ళ క్యాస్ట్ వైజ్ వెళ్ళి చూస్ చేసుకోవచ్చు. అలాగే పార్కింగ్ కూడా బయట బళ్ళు అయి పెట్టుకోవడానికి ఉంది. మొత్తం కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందన్నమాట. మనం బయట స్నానాలు కాబట్టి వెళ్ళనవసరం లేదు, ఇక్కడే బాత్రూమ్స్ అవి ఉన్నాయి. అంటే తక్కువ బడ్జెట్ లో ఒక నైట్ స్టే చేయడానికి ఓకే.
గాయస్, మీకు srisailam వచ్చినప్పుడు రూమ్స్ అవి తీసుకోవడం కన్నా ఇలా లాకర్ రూమ్స్ తీసుకోవడం బెటర్. మీకు లాకర్స్ వచ్చేసరికి మీకు ఇలా మంచం ఒకటి వస్తుంది ఒక పర్సన్ కి, అలాగే ఒక లాకర్ బాక్స్ అయితే వస్తుంది. వాళ్ళు తాళం అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు దాంట్లో లగేజ్ అంతా పెట్టేసుకొని మీకు దర్శనానికి వెళ్ళడానికి కానీ పడుకోవడానికి కానీ, ఇవైతే పరుపు కూడా చాలా కంఫర్ట్ గానే ఉన్నాయి. ఒక పిల్లో ఒక దుప్పటి అయితే ఇస్తారు. మీరు ఎవరన్నా వస్తే కనుక మనకి srisailam కళ్యాణ కట్ట అంటే మనకి తలనీలాలు ఇచ్చే గుండ్లై చేసే ప్లేస్ పక్కనే ఉంటుందన్నమాట. పెద్ద ప్లేస్ ఇది, లేకపోవడం అంటూ ఉండదు. ఎంత సీజన్ టైంలో వచ్చినా సరే ఖచ్చితంగా బెడ్ అన్న దొరుకుతుంది మీకు. ఒక లాకర్ బెడ్ ఖచ్చితంగా చూడండి. మీకు అక్కడ రెడ్ కలర్ లో కనిపిస్తుంది చూసారా, అవన్నీ బెడ్లే. నేల మీద వేసుకుని పడుకునేది అయితే మీకు ఇంకా తక్కువే, 50 రూపీస్కే మీకు పని అయిపోద్ది. ఇలా మంచాలు కావాలంటే కనుక 100 రూపీస్ అవుతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయగలరు వీడియోకి.
సో ఆల్మోస్ట్ లగేజ్ అంతా ప్యాక్ చేసాం. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరటమే. రాత్రి అయితే సూపర్ నిద్ర పట్టింది, దోమలు ఏమి లేవండి. రూమ్స్ అయితే మీరు విడిగా తీసుకునే దానికన్నా మనకి లాకర్ ప్లస్ బెడ్ తీసుకోవడం చాలా ఉత్తమం. 100 రూపీస్ కి నైట్ స్టే అయిపోతుంది అనమాట. మీకు srisailam వస్తే ఖచ్చితంగా ఈ లాకర్ కమ్ బెడ్స్ అయితే తీసుకోవచ్చు. మీకు లాకర్ సైజ్ కూడా చూపిస్తాను, ఎంత బ్యాగ్ పడుతుంది ఏంటనేది. మీకు ఈజీగా ఓ బ్యాగ్ పడుతుంది. మీకు లేదు ఒక బెడ్ తీసుకున్నారు, 2-3 లాకర్స్ కూడా తీసుకోవచ్చు అవైలబిలిటీ ఉంటే. ఇలా తాళం వేయనది ఏదంటే దాంట్లో పెట్టేసుకోవడం మనకి. వాళ్ళు తాళం కప్ప ఇలాంటి తెస్తారు. ఇలాంటి తాళం కప్ప మనం తెచ్చుకొని వేసుకొని మనం యూస్ చేసుకోవడమే. 24 అవర్స్ అండి. మీరు ఎప్పుడు వస్తారో టైమింగ్ ఆ టైం ప్రకారం మళ్ళీ రాస్తారు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.